ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ధనదాయ నమస్తుభ్యం నిధి పద్మాధిపాయ చ ధనధాన్య సమృద్ధిం మే కురునాథ మహేశ్వరః. శ్రీ కుబేర స్వామి దేవతాభ్యో నమః. నమస్కారం. మనము ప్రతి వారం చెప్పుకుంటున్నట్టుగా పరిశోధనాంశంలో చెప్తున్నటువంటి విశేషాలు ఇవి, ఇది గుర్తుపెట్టుకోండి. మనము ప్రతి వారం కూడా షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి షేర్ మార్కెట్ అభివృద్ధి పొందుకుంటుంది, ఏ వారంలో ఏ రాశుల వారికి కొద్దిగా మంచి అనుకూలంగా ఉందనేది చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. అది మనం ప్రతి వారం కూడా మనము ప్రత్యక్షమైనటువంటి ఎనాలిసిస్ చేస్తున్నాం, అంటే ఎనాలిసిస్ చేస్తున్నాం. ఇది పరిశోధనా అంశంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ వారంలో ఉన్నటువంటి గ్రహ గమనాన్ని మనం బట్టి ఆ రాశుల వారికి ఇచ్చేటువంటి సూచన అనేది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక రకంగా నేను ఆ రోజు అంటే ఆ వారంలో లగ్నాల యొక్క ధనస్థానము, అష్టమ స్థానం మరియు లాభస్థానాన్ని అనుసరించి చెప్పేటి ఫలితాలు. మనకి ఇప్పుడు ఉదాహరణకి ఈ వారంలో అంటే దాదాపుగా మనకి 26, 27, 28, 29 మార్చి 1వ తేదీ వరకు ఈ షేర్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి. ముందుగా మనము ఏ షేర్స్ మనకి లాభాల్లో ఉండే అవకాశం ఉంది అని అడిగితే ఎల్ఐసి షేర్స్ ఒకటి, అలాగే బంగారంతో ముడిపడినటువంటి షేర్స్ ఒకటి, అలాగే పేపర్తో ఉన్నటువంటి షేర్స్ ఒకటి. ఎందుకంటే ఈ షేర్స్లో అన్ని ఏముంటాయనేది విషయం పక్కన పెడితే జాతకంలో చంద్రగ్రహం బాగుందా, శుక్రుడు బాగున్నాడా అనే దాన్ని ఇప్పుడు చూస్తాం మేము. కాబట్టి అదొకటి. అలాగే ఎయిర్ సంబంధించినటువంటి అంటే ఎయిర్పోర్ట్ అంటే సంబంధించినటువంటి షేర్స్ అని ఉంటాయి కదా, అటువంటి షేర్స్ అంటే ఫ్లైట్కి సంబంధించినటువంటి నిర్మాణ సంబంధ అంటే విమానాల తయారీ సంబంధమైనటువంటి షేర్స్ ఏమైనా ఉంటాయి అంటే ఇంటర్నేషనల్ షేర్స్ అండ్ మన భారతదేశ షేర్స్ గురించి చెప్తున్నాను నేనండి, గుర్తుపెట్టుకోండి బాగా. ఈ వైమానిక సంబంధమైనటువంటి తయారీ సంబంధ షేర్స్ కూడా లాభాలు పొందుకునే అవకాశం, ఇవన్నీ వృద్ధి పొందుకుంటాయి. అలాగే పెట్రోలియం షేర్స్, తర్వాత బ్యాంకింగ్ షేర్స్ ఈ వారంలో మీకు వృద్ధి పొందుకునేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక రాగి లాంటి వాటి మీద పెట్టుబడి పెట్టకూడదు, అది డౌన్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతోంది. అలాగే ఈ దినసరి అంటే మనకి దినుసులు, పప్పు దినుసుల మీద ఉండేటువంటి వాటి మీద మీరు కనుక ఫండ్స్లలో కానీ షేర్స్లలో కానీ మీరు పెట్టుబడి పెడితే నష్టపోయే అవకాశం కనబడుతుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఈ బ్రిడ్జీలు మరియు ఇతరత్ర కట్టడాలు అంటే దేశ సంబంధమైనటువంటివి, రాష్ట్ర సంబంధించినటువంటి, జాతీయ సంబంధమైన కట్టడాలలో పెట్టేటువంటి వాటిల్లో పెట్టుబడులు నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఆయా విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఇక మనము ఏ రాసుల వారికి ఈ వారంలో షేర్ మార్కెట్ వృద్ధి పొందుకుంటుంది, లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి అన్న విషయాన్ని చూడడానికి వచ్చినప్పుడు ఈ వారంలో మనము దాదాపుగా మకర లగ్నం బాగా ఉందన్న విషయాన్ని గుర్తించండి. ఎందుకంటే మీకు మకర లగ్న ప్రధానంగానే జరుగుతుంది ఇప్పటికి కూడా మీకు. కాబట్టి ఈ లగ్న ప్రకారంగా ధనాధిపతి శని స్వక్షేత్రంలో ఉన్నాడు కనుక కుంభరాశి వారికి లాభము. లాభాధిపతి అయినటువంటి కుజుడు అంటే వృశ్చికం లగ్నంలో ఉన్నాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా లాభం. ఏమండి, రెండు ఏళ్ళనాటి ఒకళ్ళు అర్ధాష్టమ శని జరుగుతున్న వాళ్ళు ఒకళ్ళు కదా, మరి వీరికి బాగుంటుందా అని అడిగితే మీరు పెట్టుబడి పెట్టండి, దీర్ఘకాలికమైన పెట్టుబడి పెట్టండి. అఫ్కోర్స్ ట్రేడింగ్ చేసినా మంచిదే, బట్ ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టకండి.
మ్యాక్సిమం టు మ్యాక్సిమం 5,000 వరకు, ఇంకాస్త కావాలంటే 10,000 వరకు పెట్టుబడి పెట్టండి. అప్పుడు మీకు లాభాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే వృషభ రాశి వారికి లాభకరంగా ఉంది, కన్యా రాశి వారికి కూడా లాభకరంగా ఉంది. ఈ రాశుల వారికి మాత్రమే లాభం, బాగా గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారికి మరియు కన్యా రాశి వారికి, వృశ్చిక రాశి వారికి లాభం ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే మకర రాశి వారికి కూడా యావరేజ్గా ఉంది, బట్ not bad. మళ్ళీ మిగిలిన రాశుల వారు నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. మరొక విశేషం, మా దగ్గర బిల్ గేట్స్, అమితాబ్ బచ్చన్, అలాగే జగన్ గారివి, అలాగే కొంతమంది వ్యక్తుల యొక్క జన్మజాతకాలు మా దగ్గర ఉన్నాయి. అలాగే ముఖేష్ అంబానీ గారిది కూడా జన్మజాతకం దొరికింది మాకు. అలాంటి వారి జాతకాలు కూడా చూస్తున్నాం మేము. అంటే వాళ్ళు మాత్రమే ధనికవంతులు ఎలా అవుతున్నారు అని చెప్పేసి. సో ఇదొక పరిశోధన, నేను మీకు ఇదివరకే చెప్పాను. ఈ పరిశోధన గురించి తిక్క తిక్కగా మాట్లాడే వ్యక్తుల గురించి మనం పట్టించుకోవద్దు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా మీరు చేసేటువంటి కెమిస్ట్రీ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంకా ఇతరత్ర ఇవన్నీ కూడా చేసేవి పరిశోధన నిమిత్తంగానే చేసి ఒక మంది తయారు పెట్టారు. 100 ఎలకల మీద, 100 పిల్లుల మీద, 1000 కోతుల మీద, 10 మంది మనుషుల మీద మీరు పరిశోధన చేస్తూ ఈ మందు వీరికి పనిచేస్తుందని చెప్పిన వాళ్ళు మీరు, ఈ యొక్క వృద్ధి పొందుకుని చెప్పిన వాళ్ళు మీరు. పరిశోధన చేసి కొన్ని వందల సంవత్సరాలు పరిశోధన చేసే ఒక సైన్స్ గురించి మీరు బయటకు తీసుకొచ్చారు. అలాగే జ్యోతిష శాస్త్రం ఇంతకు పూర్వ పరిశోధన జరిపి ఇటువంటి ఫలితాలు చెప్పారు. ఇప్పుడు కొంతమంది మూఢులు ఈ జ్యోతిష్యము తప్పు అనేటువంటి వ్యక్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసం మళ్ళీ మాలాంటి వాళ్ళు పరిశోధన చేస్తూ ఏది బలం ఉంటుంది, ఏ గ్రహం వల్ల లాభం ఉందనే విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇలా మేము ఇంకొక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పరిశోధన చేసిన తర్వాతనే రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో సందేహం లేదు. ఈ విషయం గురించి ఎవ్వడు మాట్లాడినా వాడికి తగిన శాస్తి చెప్పగలిగే అవకాశం ఉంటుంది. ఇది పరిశోధన నిమిత్తం కాబట్టి మీరు దయచేసి దీన్ని పరిశోధన నిమిత్తంగా తీసుకోండి. ఈ రాశుల వారికి ఖచ్చితంగా లాభం వచ్చేటువంటి అవకాశం ఉంది అని తెలుస్తోంది. ప్రయత్నం చేద్దాం, రాలేదు అందుకే చెప్తున్నాను. మీరు నష్టపోయినా లాభపడినా ఆఫీస్కి ఒక మెసేజ్ చేయండి వాట్సాప్ ద్వారా తప్పనిసరిగా. ఎందుకంటే నా పరిశోధన పనికొస్తుంది. ఈ పరిశోధన 10 మందికి, వందల మందికి, వేల మందికి ధనవంతులయ్యేటువంటి అవకాశాన్ని కలిగిస్తుంది. కాబట్టి ప్రతి వారం కూడా మీకు ఇటువంటి విషయాల్ని అందజేసే ప్రయత్నం చేస్తాను. కనుక రోజువారీ ఫలితాలు ఉన్నటువంటి ఫలితాలు వేరు. ఆ రోజు నేను సపోజ్ మకర రాశి వారికి బాలేదని చెప్పి ఉండొచ్చు, కానీ షేర్ మార్కెట్లో వీళ్ళకి లాభం ఉందని చెప్పడానికి నేను ఒక పరిశోధన చేస్తున్నాను. కాబట్టి అందులో డైలీ ఫలితాల్లో కనుక బాగలేదన్నప్పుడు కొంత 4 షేర్సే కొనండి, ఎక్కువ కొనకండి. ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ పరిశోధన, ఈ 1 వీక్ పరిశోధనలో తెలిసినటువంటి మాటలు కాబట్టి మీరు ఇటువంటి ప్రయత్నంలో లాభాలు పొందుకునే ప్రయత్నం చేయవచ్చును. దానివల్ల మీరు లాభపడవచ్చును, మంచి భవిష్యత్తులో ఆర్థిక అభివృద్ధి పొందుకోవచ్చును, చాలా లాభం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రాశుల వారి వీటిల్లో షేర్లలో పెట్టుబడి పెట్టండి, లాభము, ఆనందకరమైన శుభయోగం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.